హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు టిఫిన్ పనులు అయిపోయిన తర్వాత రాగి జావ కాస్తున్నానండి. మా వారికి టీ లేకపోయినా ఉంటారేమో కానీ జావ లేకుండా మాత్రం ఒక్కరోజు కూడా ఉండరండి. తప్పనిసరిగా టిఫిన్ తిన్న తర్వాత రాగి జావ తాగాల్సిందే. ఇక సరేలేమ్మని చెప్పి పొయ్యి మీద నీళ్లు పెట్టేసి రాగి జావ కాస్తున్నాను. ఏం లేదండి, ఆ నీళ్లు తెరలనిచ్చి ఈ రాగి పిండి వేరే కొద్దిగా వాటర్లో కలిపి ఆ నీళ్ళల్లో పోస్తానన్నమాట. బాగా 4 సార్లు తెరలనిస్తే జావ ఎంతసేపు అండి, 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అంత ఉప్పేసి తెరలనిస్తే సరిపోతుంది. అయితేనండి రాగి పిండి మాత్రం కొనుక్కున్న పిండి కాకుండా మనం ఇంట్లో రాగులు తెచ్చుకుని కడిగి గాలించి శుభ్రంగా ఎండలో పెట్టుకుని ఆ తర్వాత తీసుకొచ్చి కొంచెం వేయించి చల్లారిన తర్వాత మరబట్టించుకున్నాం అనుకోండి, ఆ పిండితో చేసుకున్న జావ చాలా బాగుంటుందండి. నేనైతే అలాగే చేస్తాను. సరేలేమ్మని మావారికి నాకే కదా అని చెప్పేసి కొద్దిగా పిండి కలుపుకుని చేసుకుంటుంటే మావాడు వచ్చి అమ్మ నాకు కూడా అన్నాడండి. సరే పిల్లలకి వాడికి కూడా చేద్దామని అందులోనే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకొంచెం పిండి కలిపి పోసాను. మా నలుగురికి రెడీ చేసుకుంటున్నాను. అయితేనండి రాగి జావలో కొంతమంది పాలు కలుపుకుని తాగుతారండి. మాకు మాత్రం మజ్జిగ కలుపుకోవటమే అలవాటు. అందుకే అప్పటికప్పుడు మజ్జిగ రెడీ చేసుకుంటున్నాను. అయితే ఆ మజ్జిగ కూడా మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా చూసుకుంటానండి. అప్పుడు జావ తాగడానికి బాగుంటుంది. ఎలాగో కొంచెం సాల్ట్ వేస్తాం గనక కొంచెం నిమ్మ చెక్క కూడా పిండుకొని తాగితే బా రాగి జావ చాలా టేస్ట్గా ఉంటుందండి. తెలియని వాళ్ళు ఏంటంటే అలవాటు లేని వాళ్ళు జావా అనుకుంటారు. కానీ 1-2 సార్లు తాగి చూస్తే అసలు దాని టేస్ట్ మీకు అర్థమవుతుందండి. హెల్త్కి మంచిది కదండి. రక్తం పడుతుందిట, ఎముకలు గట్టి పడతాయిట, ఇలా రాగుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయంటారు కదా. సరేలేమని జావ రెడీ అయిన తర్వాత చల్లారటానికని పక్కన పెట్టేసి వచ్చి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేస్తున్నానండి. ఈరోజు నేను కిచెన్లోకి వెళ్ళనులేండి. ఎందుకంటే మా అబ్బాయి నాకు పిన్నొచ్చిన సందర్భంగా ట్రీట్ ఇస్తానమ్మా హోటల్కి వెళదాం అన్నాడండి. నాకైతే అలవాట్లేదు హోటల్కి వెళ్ళడం. అంటే హోటల్కి వెళ్ళడం అంటే ఉన్న ఊళ్ళో హోటల్కి వెళ్ళడం అలవాట్లేదండి. పొరుగురు వెళ్ళినప్పుడు ఎలాగూ తప్పదనుకోండి, అప్పుడప్పుడు వెళ్తుంటాము. ఊళ్ళో హోటల్కి వెళ్ళడం ఏంటి, పోరా బాబు నేను రాను మీరు వెళ్ళండి అంటాను. అప్పుడప్పుడు పిల్లలు వెళ్తుంటారులేండి. వచ్చేటప్పుడు నాకు ఏదైనా పార్సిల్ తీసుకొస్తారు.
ఇంట్లో నుంచి కదలకుండానే మనకు అన్నీ ఇంటికే వస్తాయి అన్నమాట. నీకు సరేలేమ్మని చెప్పేసి నేను హోటల్కి రానన్నానని చెప్పి మావాడు నా చేత్తో నీకు ఇష్టమైన gongura chicken చేసి పెడతానమ్మా అన్నాడు. అని ఈరోజు చికెన్ తీసుకొచ్చాడండి. సరేలేమ్మని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేస్తూ కూర్చున్నాను. కర్రీ నేను చేశాను నేను చేశాను అంటాడండి. కానీ వాడికి కావాల్సినవన్నీ మనం అందించాలన్నమాట. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేసి ఇవ్వాలి, గోంగూర ఒలిచి ఇవ్వాలి. పక్కన నుంచుని ఉప్పు ఇవ్వండి అంటాడు, ఉప్పు ఇవ్వాలి. కారం ఇవ్వండి అంటాడు, కారం ఇవ్వాలి. అన్నీ మనం అందిస్తే పొయ్యి దగ్గర ఊర గరిటె తిప్పుతాడండి. జోక్గా అంటున్నాను కానీ మా వాడిని ఒక మంచి చెఫ్ అనే చెప్పుకోవచ్చండి. చాలా బాగా చేస్తాడు. అయితే ఒకటేనండి వీటితో వచ్చిన చిక్కు ఏంటంటే, మనం అడిగినప్పుడు చేయడండి. వాడు సరదా పడి ఎప్పుడన్నా చేయాలనిపిస్తేనే మనకి చేసి పెడతాడు. అది వెజ్ కర్రీ కావచ్చు, నాన్ వెజ్ కర్రీ కావచ్చు, చాలా బాగా చేస్తాడండి. మా అబ్బాయి అని చెప్పడం కాదు కానీ వాడి చేతిలో నిజంగా అమృతరేఖ ఉందేమో అనిపిస్తుందండి. ఆ హస్తవాసి అంత బాగుంటుందన్నమాట. మా అమ్మలాగేనండి మా అబ్బాయి కూడా. ఆ చేతిలో ఏదో మహత్తు ఉందనిపిస్తుంది. వంట అంత బాగా వచ్చు. నేను గోంగూర ఒలుస్తూ ఉంటే మా కోడలు కూడా హెల్ప్ చేయడానికి వచ్చిందండి. చెప్పానుగా పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు తను కూడా వచ్చి హెల్ప్ చేస్తుందని. ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ గోంగూరలు చేసాము. ఈ గోంగూర అండి చికెన్లోకి కదా, అందుకని కొండ గోంగూర తెచ్చాడండి అబ్బాయి. చికెన్లోకి కొండ గోంగూర చాలా బాగుంటుందండి. కాడలు ఎర్రగా ఉంటాయండి, అదే గుర్తు. మామూలుగా నాటు గోంగూర ఉంటుంది కదా, తెల్ల గోంగూర, అది రోటి పచ్చడికి బాగుంటుంది. ఈ చికెన్లో వేయడానికైతే మాత్రం కొండ గోంగూర మంచి టేస్ట్ వస్తుందండి. ఆకు కూడా కొండ గోంగూర కొంచెం మందంగా ఉంటుంది. నాటు గోంగూరకేమో అంటే తెల్ల గోంగూర అంటారు, ఆకు కొంచెం పలచన వస్తుంది. ఈ రెండిటి మధ్య అది తేడా, అది మనం చూసుకొని తెచ్చుకోవాలన్నమాట. ఇక మా కోడలు వెళ్ళి చికెన్ రెడీ చేస్తుందండి కడిగి. ఆ తర్వాత వస్తాడనమాట కర్రీ చేయడానికి. అంత ఉప్పు పసుపు నిమ్మరసం వేసేసి శుభ్రంగా చికెన్ కడిగిస్తే మావాడు వచ్చి కర్రీ మొదలెట్టేశాడు. ఈలోగా నాకు జావ చల్లారిందండి. ఇక మజ్జిగ కలిపేసి అందరికి ఇస్తే పిల్లలు మా వారు తాగుతారని చెప్పేసి నేను మజ్జిగ కలుపుతున్నాను. చెప్పాను కదండి, కొంతమంది మజ్జిగ కూడా చిక్కటి మజ్జిగ కలుపుకుంటారు. మా వారికి ఎందుకో అలా ఇష్టం ఉండదండి. మొదటి నుంచి కొంచెం మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా కలపమంటారు. నేను ఇంకా అదే అలవాటు చేసుకున్నాను.
మాకు 2 గ్లాసులు, మా పిల్లలకి 2 గ్లాసులు, మా అబ్బాయికి మా వారికి ఏమో స్టీల్ గ్లాసులు. కొంచెం అట్రాక్షన్గా ఉండాలని చెప్పేసి మా మనవరాళ్ళిద్దరికీ గాజు గ్లాసుల్లో ఇచ్చానండి. ఎలా ఉందో చెప్పండి అమ్మా అని అంటే చాలా బాగుందని చెప్తున్నారు. పిల్లలైతే డైలీ తాగర్లేండి, ఎప్పుడన్నా ఒకసారి తాగుతుంటారు. కానీ మామూలుగా పిల్లలకు కూడా డైలీ అలవాటు చేస్తే మంచిదండి. సరేనండి, ఇప్పుడు మా అబ్బాయి కర్రీ ఎలా చేస్తాడో చూడండి. ఆ తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
అమ్మ కర్రీ రెడీ అయిపోయింది, రామ్మ భోజనానికి అని కేకేశాడు మావాడు. సరేలేమని మా వారికంటే ముందు నేనే వచ్చి కూర్చున్నాను టేబుల్ దగ్గర. మా అబ్బాయి తన చేత్తో తనే స్వయంగా వడ్డిస్తాడండి మాకు. తనకెందుకో అప్పుడప్పుడు అలా ఇష్టం అండి, ఏదో ఒక స్పెషల్ తనే తయారు చేసి మాకు వడ్డించి తిని చూసి చెప్పమ్మా అంటాడు. ఒరే నాయనా కాలుతుంది ఆగరా బాబు, వేడివేడి అన్నం వేడివేడి కూర అంటున్నాను. ఈలోగా మా మనవరాలు ఒక జోక్ వేసిందండి. నేను అన్నం తినడం స్టార్ట్ చేసే ముందు తొలి ముద్ద కళ్ళకద్దుకున్నాను కదండి. మా మనవరాలు సడన్గా నాని నాన్ వెజ్ కూడానా అంది. అందరం తెగ నవ్వుకున్నాము. నాన్ వెజ్ అని కాదు వెజ్ అని కాదమ్మా, ఏదైనా కానీ భోజనం చేసే ముందు ఆ భగవంతుని తలుచుకుని తినడం అలవాటు మీ నానికి అని చెప్పేసి మా అబ్బాయి చెప్పాడు. ఇక అన్నం తినటం మొదలెట్టానండి. నిజంగా కూర చాలా బాగుందండి. నేను ఈ మాట చెప్పేలోగా మా వారికి కూడా వడ్డించేసి తను కూడా వడ్డించుకుని కూర్చున్నాడు మా అబ్బాయి. హోటల్కి వెళ్తే మాత్రం ఇంత ఆనందం వస్తుందా అండి? మావాడు తన చేత్తో తను స్వయంగా రెడీ చేసి తన చేత్తోటే తను వడ్డించి మాతో పాటు కూర్చుని తినడం అంటే అందరం కలిసి కూర్చుని నిజంగా ఈ ఆనందం ముందు మిగతావన్నీ వేస్టే అనిపిస్తుంది కదండి. మా వాడినండి అసలు చదువుకునేటప్పుడు హైదరాబాద్ వెళ్ళి హోటల్ మేనేజ్మెంట్ చేయమన్నానండి. కానీ కొన్ని ప్రత్యేక కారణాల వల్ల ఆ అబ్బాయి బీకాంలో జాయిన్ అయ్యాడండి. నాకైతే అది ఇప్పటికీ బాధగానే ఉంటుంది గుర్తు చేసుకుంటే. సరే, భగవంతుడు ఎలా రాసి పెడితే అలా జరుగుతుంది కనుక మనం చేయగలిగింది ఏమీ లేదు కదా. నాకు ఇష్టం అని చెప్పి మజా తెచ్చి ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళాటండి బయటికి. నాకైతే తెలియదు. మా మనవరాలు తీసుకొచ్చి నాని ఇదిగోరా మజా తాగుదువు కానీ అని చెప్పేసి గ్లాసులు బాటిలు అన్నీ రెడీ చేసింది. నేను మజా స్ప్రైటు ఈ రెండు ఇష్టపడతానండి. ఈ మిగతావి థమ్సప్లు కోకులు ఇలాంటివి పెద్దగా ఇష్టం ఉండదు. ఇక తప్పనిసరి అయితే తాగుతానులేండి, అస్సలు తాగను అని భీష్మించుకొని కూర్చోవడం అలాంటిదేం ఉండదులేండి మనకి.
మనకు కావాల్సింది లేనప్పుడు ఉన్నదాంతో సర్దుకుపోవాలి కదండి. నాకైతే సర్దుకుపోవడం అలవాటేనండి. పెళ్ళికి ముందు అలాంటిదేం లేదు, కానీ పెళ్ళైన తర్వాత సర్దుకుపోవడం అలవాటు చేసుకున్నానండి. మా పిల్లలు నేను కబుర్లు చెప్పుకుంటూ అలా గ్లాసుల్లో మజా పోసుకొని తాగుతూ ఉంటే అసలు ఆ మజాయే వేరు కదండి. మనవరాళ్ళిద్దరినీ దగ్గర కూర్చోబెట్టుకుని, అదిగో ఆ బొమ్మ చూడండి, మర్చిపోయాను, వాళ్ళ తాతయ్యట ఆన్లైన్లో తెప్పించారటండి చిన్నామకి. పెద్ద ఆవిడేమో ఏదో గన్ పెట్టుకుందిట ఆర్డరు, అది ఇంకా రాలేదు, ఢిల్లీ నుంచి రావాలిట. ఈమెకి షీప్ వచ్చేసింది, ఇది చెన్నై నుంచి అనుకుంటాను. ఇక ఆ బొమ్మను వదలటం లేదండి, ఆ మజా కూడా ఆ బొమ్మకు తాగిపిస్తోంది. నా షీప్ మజా తాగుతోంది చూడండి అంటుంది. అదేమంటే ఇందుకేనండి నాకు ఇలా ఇంటి వాతావరణం అలవాటయ్యి బయటికి ఎక్కడికి వెళ్ళాలనిపించదండి. బయటకంటే సినిమాలను, షికార్లను, లేకపోతే షాపింగ్లను, అసలు ఇలాంటివేవి నాకు ఇంట్రెస్ట్ ఉండదండి. మీరు నమ్ముతారో నమ్మరో, నేను నిజంగా నిజం చెప్తున్నాను. నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చేది చాలా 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 తక్కువ అండి. అదిగో కనిపిస్తుంది చూడండి మెయిన్ గేట్ మాది. ఆ గేట్ దాటి బయటికి రావడానికి కనీసం నెల 2 నెలలు పడుతుందండి. అప్పుడు కూడా ఏదో అత్యవసరమైతేనే వస్తానన్నమాట. మామూలుగా అయితే అసలు రానండి. ఇంట్లో పని చేసుకోవడం, పని అయిపోయిన తర్వాత పిల్లలతో ఆడుకోవడం, వాళ్ళు స్కూల్కి వెళ్ళారనుకోండి ఫోన్ చూసుకుంటూ కూర్చోవడం, ఇంతే. ఏదన్నా ఉంటే మా కోడలతోటో మా వారితోటో ఏదో కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటాను, అంతవరకే. కానీ గబుక్కున బయటికి రావటం తక్కువేలేండి. మొదటి నుంచి అంతే. షాపింగ్ల మీద నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదండి. నాకు కావాల్సిన ఐటమ్స్ కూడా ఏది కావాలంటే అది మా కొడుకు కోడలు ఇద్దరూ బయటికి వెళ్ళినప్పుడు తీసుకొస్తారు. నాకు ఫలానా వస్తువు కావాలి అని అడిగితే చాలు, వాళ్ళే తెచ్చి పెడతారు. ఇంకా నాకు బయటికి ఏం పని చెప్పండి. అసలు ఈ ఆనందం ముందు ఇంకేది వద్దనిపిస్తుందండి కదా. మా మనవరాళ్ళతో ఆడుకుంటూ ఉంటే టైమే తెలియదండి. మా బంధువుల్లో తెలిసిన వాళ్ళలో చాలామంది అండి మా పెద్ద మనవరాలను చూసి జూనియర్ విజయమ్మ, జూనియర్ విజయమ్మ అంటారండి. మీరు చెప్పండి, మా పెద్ద మనవరాలు నాలాగే ఉందా?
కామెంట్స్లో చెప్తారా మరి? చూడండి, ఇంట్లోకి వెళ్ళి ఎప్పుడు దువ్వెన తెచ్చిందో నా తల దువ్వడం మొదలెట్టిందండి. నాని, నీకు పెద్ద జడ ఉండేది కదా, ఎందుకు ఇలా పిలక జడ చేసేసావు, వీడియోలకు చూడు పిలక అని అంటుందండి. అప్పట్లో ఒక ఏడాది క్రితం, ఏడాది కాదండి, దాదాపు 2 ఏళ్ళు అవుతుంది, 2-3 ఏళ్ళ నాడు కొంచెం ఏదో ఇబ్బంది వచ్చి మొక్కున్నానండి వెంకటేశ్వర స్వామికి తలనీలాలు ఇస్తానని. వెళ్ళి ఆ మొక్కు తీర్చుకొని వచ్చానన్నమాట. సంవత్సరం అవుతుందిలేండి. అయితేనండి నేను ఆ మొక్కు తీర్చుకొని వచ్చిన తర్వాత మా వారు ఒక వీడియో షేర్ చేశారండి నాకు. ఆ వీడియో ఏంటంటే ఒక ప్రవచనకర్త చెప్పిన వీడియో అండి. ఏంటంటే, అమ్మ పుని స్త్రీలు తిరుమలలో తలనీలాలు ఇవ్వకూడదు, అయితే గీతే 3 కత్తెరలు ఇవ్వాలి తప్ప పూర్తిగా ఇవ్వకూడదు అని చెప్పి అన్నారండి. ఆ వీడియో చూసిన తర్వాత నాకు ఏదో తెలియని గిలి, ఇదేంటి ఇలా చెప్పారు, తలనీలాలు ఇవ్వకూడదా, ఎప్పటి నుంచో ఉంది కదా ఈ ఆచారం, మరి ఇప్పుడు ఇలా చెప్పడం ఏంటి? ఇప్పుడు చెప్పిన వ్యక్తి ఏమీ చిన్న వ్యక్తి కాదు కదండి, ఆయన వేదాలు ఉపనిషత్తులు చదివిన ప్రవచనకారుడు ఆయన. అయితే నాకు ఒక డౌట్ అండి, మరి తిరుమలలో కూడాను జీయంగార్లని అయ్యంగార్లని వాళ్ళందరూ వేద పండితులు ఉంటారు కదండి, మరి వాళ్ళెందుకు ఈ విషయాన్ని గురించి పట్టించుకోలేదు? నేను చాలాసార్లు మా కోడలతో ఈ మాటే అన్నానండి, మరి వాళ్ళు ఈ విషయాన్ని గురించి ఆలోచించవచ్చు కదా. ఒకవేళ నిజంగా ఇవ్వకూడదు పుని స్త్రీలు 3 కత్తెరలు మాత్రమే ఇవ్వాలి అనుకుంటే మరి తిరుమలలో అక్కడక్కడ బోర్డులు పెట్టచ్చు కదా. ఇప్పుడు చాలా బోర్డులు ఉంటాయి కదండి దేవస్థానానికి సంబంధించి, మాడ వీధులలో చెప్పులు వేసుకొని తిరగరాదు, అలాగే ఎవరు తలలో పూలు పెట్టుకోకూడదు తిరుమల కొండ మీద, ఇలా బోర్డులు ఉంటాయి కదా. మరి అలాగే పుని స్త్రీలు ఎవ్వరూ కూడాను తలనీలాలు ఇవ్వకూడదు, ఇవ్వదలుచుకుంటే 3 కత్తెరలు మాత్రమే ఇవ్వండి అని చెప్పి బోర్డులు పెట్టచ్చు కదండి అక్కడోటి అక్కడోటి. మరి ఎందుకని పట్టించుకోలేదు వీళ్ళు? నాకు అదే అర్థం కాదండి. ఏమనుకోకుండా మీలో ఎవరికైనా ఈ విషయం పట్ల అవగాహన ఉంటే నాకు కామెంట్స్లో తెలియజేస్తారా? తెలుసుకుంటానండి. ఎందుకో నాకు ఆ వీడియో చూసిన దగ్గర నుంచి ఏదో సందిగ్ధావస్థలో ఉన్నానండి. ఎందుకంటే వచ్చే నెలలోనో పై వచ్చే నెలలోనో మా అబ్బాయి మళ్ళీ తిరుమల వెళ్ళొద్దాం అంటున్నాడండి. వెళితే మళ్ళీ తలనీలాలు ఇవ్వాలా ఇవ్వకూడదా, ఇది నా డౌట్. కామెంట్స్లో చెప్తారు కదూ.
మా మనవరాలు చూడండి, 2 పిలకలుట. నేను స్కూల్కి వెళ్ళేప్పుడు మా మమ్మీ 2 పిలకలు వేస్తోంది కదా, ఇప్పుడు నీకు ఆ 2 పిలకలు వేస్తాను నాని అని చెప్పేసి అస్సలు కొత్త హెయిర్ స్టైల్ అటండి. ఆ మాట చిన్న ఆవిడ చెప్తోంది. ఆవిడేమో 2 పిలకలు అంటది, ఈవిడేమో కొత్త హెయిర్ స్టైల్ అంటది. ఏంటోనండి నా జుట్టుతోటి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారు. బాబు ఇప్పుడు 2 పిలకలు ఏంటే బాబు, నువ్వు ఉన్న ఒక్క పిలక ఊడదీసి 2 పిలకలు అంటున్నావు అంటే, నాని నువ్వు గమ్ముగా ఉండొచ్చు కదా, నీకెందుకు నాని, నిన్ను నేను స్టైల్గా రెడీ చేస్తానుండు ఈ విధంగా చెప్పుద్దండి మా పెద్ద మనవరాలు. ఇప్పుడు పిల్లలకి అసలు మనం చెప్పేట్టు లేదంటే నమ్మండి, వాళ్ళే మనకు 4 మాటలు ఎక్స్ట్రా చెప్తున్నారండి. మనం ఒకటి చెప్పేలోపు వాళ్ళు 4 చెప్పేస్తున్నారు. జుట్టు వదలట్లేదండి పట్టుకుని, 2 పిలకలు వెయ్యాల్సిందేనట. మావారేమో ఆ ఒక్క పిలకతోనే మీ నాన్నని చూడలేక చస్తున్నాము, 2 పిలకలు కూడానమ్మా అని చెప్పి ఆయన అక్కడ జోక్స్ వేస్తున్నారండి కూర్చుని. చూడండి అందరూ కలిసి నా మీద ఎలా సెటైర్లు వేస్తున్నారు. సరదాగా మేము ఇలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటామండి పని అయిన తర్వాత. టీవీ గట్రా చూసే అలవాటు లేదులేండి. అయితే గీతే ఎప్పుడైనా మా వారు న్యూస్ ఛానల్ మాత్రం పెట్టుకుంటారు. ఇక సీరియల్స్ అంటే అలాంటివి మాకు అసలు అలవాటు లేదులేండి. పిల్లలు మాత్రం ఎప్పుడన్నా ఖాళీ ఉంటే ఆ బొమ్మల ఛానల్ ఏదో ఉంటుంది కదా, అది పెట్టుకుని చూస్తారు. ఎక్కువ శాతం మేము ఇలాగ కబుర్లతోటే కాలక్షేపం చేస్తామండి అందరం కూర్చుని. చివరగా చెప్తున్నాను అనుకోకండి, మొన్న కామెంట్స్లో ఒకళ్ళు చెప్తున్నారండి, మీరు అండి అండి అని ఎక్కువగా వాడుతున్నారమ్మా, తగ్గించండి అని. మా గుంటూరు జిల్లా వాళ్ళకి ఎందుకో అండి అండి అనడం అలవాటండి. నిజంగానే వీలైనంత వరకు తగ్గించుకుంటానండి. అప్పటి వరకు అడ్జస్ట్ అవుతారు కదూ. మరి ఈ vlog ఇంతటితో ముగించి రేపటి vlogలో కలుద్దామా? బాయ్ అండి.